ఓకే, మనం ఇక్కడ ఎక్కడ ఎలా అయితే లైన్ ఫామ్ అవుతున్నామో మనం.
మనం ర్యాలీలో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఒక క్రమశిక్షణతో, ఒక చీమలు ఎలాగైతే వెళ్తాయో ఒక ఆర్డర్లో, ఒక సైనికుడు ఏ రకంగా వెళ్తాడు ఒక ఆర్డర్లో, ఆ రకమైన
మాతరం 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం.
లేపారు, దాని ప్రాణాన్ని తీయడానికి భారతదేశం సిద్ధంగా ఉంది. మోడీ
మై భారత్ ఆధ్వర్యంలో దేశంలో ఒక పేట్రియాటిక్ సంస్థ ఏర్పడింది. భారతదేశంలో మై భారత్, నా దేశం అనేది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏర్పడింది. దానిలో ఈరోజు యూనిటీ ఫర్ రన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ మై భారత్ అనే సంస్థ. దీంట్లో మన దేశంలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ కానీ, అలానే స్పోర్ట్స్ కానీ, ఇలా అనేక మంది విద్యార్థులు గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని అఫీషియల్గా దేశవ్యాప్తంగా చేస్తున్నారు. కారణం యూనిటీ ఫర్ రన్ అంటే భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత వంద రాజ్యాలు ఉండే స్వతంత్ర రాజ్యంలో. ఈ వంద రాజ్యాల్లో మన హైదరాబాద్ నిజాం నవాబ్ కూడా అదొక రాజ్యం, అదొక పాకిస్తాన్గా ఉండాలి. అలాగే బరోడా మహారాజు కానీ అనేక సంస్థానాలు ఉన్నాయి భారతదేశంలో. వీటిని అన్నింటినీ కూడా మన పటేల్ గారు మన దేశంలో యునైట్ చేశారు రాజులందరితో మాట్లాడి. అలానే నిజాం నవాబును కూడా హెచ్చరించి భారతదేశంలో యునైట్ చేశాడు. కాబట్టి యునైట్ రన్ అంటే మనవేళ ఈ దేశం యునైట్గా ఉండడానికి పటేల్ గారు కారణం. వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ మై భారత్ అనేటువంటి ఆర్గనైజేషన్ మీద యూనిట్ ఫర్ రన్ అనేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ధన్యవాదాలు.
అండ్ దాడిని ఏ విధంగా చూడతారు?
ప్రభుత్వం పన్నెండేళ్ళు దగ్గర అవుతుంది, ఇప్పటి వరకు ఇలాంటిది ఎక్కడా కూడా జరగలేదు. గతంలో సంవత్సరానికి ఒకటి జరిగేది, రెండు మూడు జరిగేవి. మొట్టమొదట దేశంలో యూనిట్ని లేకుండా చేయాలి, దేశంలో అల్లకల్లోలు సృష్టించాలనేటువంటి విదేశీ శక్తులు ఈ ప్రయత్నం చేశారు. దాన్ని తప్పకుండా వారికి మరణించిన వారందరూ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ, దీంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేస్తుంది, శిక్షిస్తుంది. దీనికి బాధ్యులైన ఏ దేశమైనా సరే వారి మీద దాడి చేయడానికి భారతదేశం సిద్ధంగా ఉంది.
బీజేపీ అక్కడ ఉంది, అలాంటి దాయంలో ఇప్పుడు జరిగిందంటారు, ఏమంటారు? ఇప్పుడు బీజేపీ ఉంది అక్కడ, మీ హయాంలో ఇలా జరిగింది, ఎలా ఉంది?
పదకొండేళ్ళలో జరగలేదు. అప్పుడు సంవత్సరానికి ఒకటి, రెండు, మూడు జరిగాయి. గోకుల్ చాట్ దగ్గర, హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో, అలానే వినాయక మన సాయిబాబా మందిరం దగ్గర చాలా చోట్ల జరిగాయి. దేశంలో బాంబేలో జరిగినాయి. కానీ ఒక్కటి జరిగింది. ఆ ఒక్కటిని కూడా రాబోయేటువంటి రోజుల్లో జరగడానికి అవకాశం లేకుండా మన ప్రయత్నాలన్నీ ఉంటాయి.